Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు నిజంగా bjp కి నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ నాలుగు వందల సీట్లు కావాలంటే pakistan ఎన్నికల్లోనూ పోటీ చేయాలని రేవంత్ కామెంట్ చేశారు. ఎట్లా చూస్తారు సార్?
pakistan లో పోటీ చేస్తే భారతదేశంలో ఎట్లా సీట్లు వస్తాయి bjp కి? అక్కడ ఇక్కడ కలిపి వస్తాయనే.
అక్కడ కూడా నాలుగు వందల సీట్లు ఉన్నాయని చెప్తున్నాడు ఆయన.
ఎందుకు ఇక్కడే సెక్యులరిజము, మైనారిటీస్ కోసం మేము అంకితమని చెప్పుకుంటున్న వాళ్ళు వీళ్ళు కాబట్టి, ఆ మైనారిటీస్ pakistan ఉన్నారు కాబట్టి వీళ్ళు పోయి చేయొచ్చుగా అక్కడ. అది నిజానికి చేయలేదా అంటే కాశ్మీర్లో ఈ ప్రయత్నం చేశారు కదా.
ముస్లిం లీగ్.
అందువల్ల ఏంటంటే bjp కి నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం ఉందంటే ఇప్పుడు మరి ఓల్డ్ సిటీలో ఎంఐఎం గెలిచే అవకాశం ఉందా లేదా? గెలిచే అవకాశం ఉంది. ఎందుకు అంటే జనరల్గా మైనారిటీస్ ఆ పార్టీకి ఓటు వేస్తారు.
ఓకే
అట్లాగే హిందువులందరూ కనుక వేస్తారనుకో నాలుగు వందలు ఏం కర్మ, ఐదు వందలు కూడా వస్తాయి.
ఓకే
వేస్తారా లేదా అనేది I don't know.
అంటే ఈ మధ్య దళితులు కూడా bjp కి ఎందుకు ఓటేస్తున్నారంటే ఏం చెప్తారు సార్?
దళితులు bjp కి ఎందుకు ఓటేస్తున్నారు అన్న ప్రశ్న కదా, ఇది కూడా చాలా మంచి ప్రశ్న. ఏమి దళితులు భారతీయులు కాదా? దళితులు, నేనేమంటున్నాను, హిందూ అంటలేదు. హిందూ అనేది ఒక మతం.
ఓకే.
మతం అనేది ఏంటంటే భగవంతుడి యొక్క రూపము, భగవంతుడిని ఆరాధించే విధానం, తర్వాత ఏంటంటే మనం అనునిత్యం ఆచరించే ఆచారాలు, జీవన విధానానికి సంబంధించింది మతం. ఇది మానసికం. తలుచుకుంటే ఒక క్షణంలో మారిపోతుంది. ఈ రూమ్లోంచి నేను బయటికి పోయాక నేను క్రిస్టియన్ అవ్వచ్చు, ఇప్పుడైతే హిందూని, బయటికి పోతే క్రిస్టియన్ అవ్వచ్చు కదా, ఏముంది?
అవును.
ఇది దేవుణ్ణి దేవుణ్ణి గురించినటువంటి భావన. కానీ భారత అనేది భారత అనేది ఈ దేశానికి సంబంధించినటువంటి భావన. ఈ భా ఈ దేశం పేరే మనం మొట్టమొదటి రాజ్యాంగం ఆర్టికల్ వన్ ప్రకారం India that is Bharat shall be a union of states. Union, మనమే ఫెడరేషన్ ఆఫ్ స్టేట్స్ అని చదువుకుంటున్నాం, భారత్ అంటేనేమో ఇండియా అని చదువుతున్నాం. ఎంత దారుణం అంటే ఇది భారత్. ఇప్పుడు ఇవాళ ఎస్సీ ఎస్టీలు కానివ్వండి, మైనారిటీస్ కానివ్వండి, ఎవరైనా కానీ వాళ్ళ తాత ముత్తాతలు ఆచరించిన సాంప్రదాయం ఏమిటి? భారతీయ సనాతన సాంప్రదాయం. దానికి ఇప్పుడు వీళ్ళు ఎంత బద్ధశత్రువులుగా మారాలే? ఇప్పుడు వీళ్ళు ఆ సాంప్రదాయంలో ఉన్న మనుషులు అయ్యి ఉండకపోతే ఇవాళ ఎస్సీలే ఉన్నారు, వాళ్ళ పేరు మంద కృష్ణమాదిగ ఎందుకుంటుంది? లేకపోతే వాళ్ళ పేర్లు ఇవాళ వెంకటయ్య, తిరుపతమ్మ, మల్లమ్మ అని ఎందుకుంటాయి?
అంటే వాళ్ళు వాస్తవానికి ఏంటంటే ఈ భారతదేశపు ఆది పౌరులు, ఆది పాలకులు కూడా. ఇది జంబూద్వీపం, అందుకోసం వాళ్ళని జాంబవంతులు అంటాం.
ఓకే.
వాళ్ళ నుంచి ఏంటంటే రాజ్యాలు ఎక్కడికక్కడికి చిన్న చిన్న రాజ్యాలు రాక్కొని ఎవరికి వాళ్ళు ఏంటంటే సొంతంగా మేము పల్లవలం, ఇక్ష్వాకులం, మేము వెలవలం, మేము కమ్మలం, మేము రెడ్లం అని ఇట్లా పెట్టుకున్నవే తప్పితే వాస్తవానికి ఈ దేశం వాళ్ళదే, ఈ సంస్కృతి వాళ్ళదే, ఈ దేవుళ్ళు వాళ్ళే, ఇక్కడ ఉన్న మునులు వాళ్ళే, ఈ గ్రంథాలను రచించిన వాళ్ళు కూడా వాళ్ళే.
ఓకే.
అధికారం పోవటం వల్ల ఏమవుతుందంటే అధికారంతో పాటు ఆస్తులు పోతాయి, ఆస్తులతో పాటు అవమానాలు జరుగుతాయి, అవమానాలతో పాటు వాళ్ళ సంస్కృతి నుంచి కూడా వాళ్ళని దూరం చేశారు. వాస్తవానికి ఈ సంస్కృతి వాళ్ళది.
ఇప్పుడు ఇండియా కూటమి గెలిస్తే హిందువులు రెండో తరగతి పౌరులు అని చెప్పేసి మోడీ ఒక కామెంట్ చేశారు. మరి మొదటి తరం పౌరులు ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
ఇవి రాజకీయ స్లోగన్లు.
అంటే ముస్లింల ఫస్ట్ క్లాస్ పీపుల్స్.
ఇవి రాజకీయ స్లోగన్స్ కాబట్టి మనం మోడీ గారి పక్షం తీసుకొని వీళ్ళని బ్లేమ్ చేయటమా, వీళ్ళ సైడ్ తీసుకొని మోడీ గారిని బ్లేమ్ చేయటమా, ఇది ఏంటంటే నాకు కూడా తగిన పని కాదు.
congress.
కానీ అందువల్ల సెకండ్ రేట్ సిటిజన్స్ ఎవరు ఉండరు.
ఓకే.
ఇవాళ ఏంటంటే బలమైన చట్టాలు ఉన్నాయి, బలమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంది, అట్లాగే న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రజల్లో కూడా చైతన్యం ఉంది. ఆ చైతన్యం రగిలించి పోరాటానికి అవసరమైన నాయకత్వాలు ఉన్నాయి. అందువల్ల ఇవాళ ఎవరైనా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తాం, పరిపాలన చేస్తామంటే కుదరదనేది నా అభిప్రాయం.
ఓకే.
భారతదేశంలో ఏది జరిగినా కూడా ఏంటంటే చట్టబద్ధంగానే జరుగుతుంది.